హలో అందరికీ, welcome to our channel. నేను మీ సుకన్యనండి. చాలా రోజులైంది కదా వీడియోస్ పెట్టి. సో ఈరోజు వీడియో ఏంటంటే నా బర్త్డే స్పెషల్ వీడియో అండి. సో మన కోసం మనమే అన్నీ చేసుకోవాలి కాబట్టి నా బర్త్డే స్పెషల్గా జ్ఞాపకంగా అయితే ఈ వీడియో తీస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ అయితే మేము టెంపుల్కి అయితే వచ్చామండి. మాకు దగ్గరలో అయితే కైలాస్ కోన ఉంది. సో ఆ కోన అయితే విజిట్ చేద్దామని అయితే వచ్చామండి. ఇక్కడైతే వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఎలా ఉంటుందని మీ అందరితో అయితే షేర్ చేసుకుంటాను. మీరైతే మన వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గుడికైతే వెళ్ళిపోదాం రండి. పైకి రాగానే వాటర్ ఫాల్స్ ఉంటాయి కదండి. ఇంక ఇక్కడ అందరూ అయితే మునిగేసి లోపలికి వెళ్ళి శివయ్య దర్శనం అయితే చేసుకుంటారు. కానీ మేము ఇక్కడైతే మునగలేదండి. సో జస్ట్ ఇంకా కాళ్ళు చేతులు అలా కడుక్కొని లోపలికి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకుందాం అనుకున్నాము. ఇంకా మా ముని అయితే ఇంకా దాంట్లో వాటర్ చూస్తే చిన్నపిల్లలకి చాలా ఇష్టం కదండి, వెళ్ళాలంటున్నాడు. కానీ నేనే వద్దని చెప్పినాను, డ్రెస్సెస్ తీసుకొని వెళ్ళలేదని వద్దని చెప్పి ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్ళు చల్లుకొని అయితే లోపలికి వెళ్ళి శివయ్య దర్శనం అయితే చేసుకున్నామండి. ఇక్కడ శివుడు అయితే బండ కింద ఉంటాడండి లోపల. ఇంకా అక్కడ దేవుణ్ణి అయితే చూపించలేకపోయినాను. సో అక్కడ తీయకూడదంట వీడియోస్. సో ఇంకా మేమైతే దర్శనం చేసుకొని వచ్చేసిన తర్వాత ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ ఫొటోస్ తీసుకోకుండా ఉంటామా? ఇంత పెద్ద వాటర్ ఫాల్స్ చూసిన తర్వాత ఇంకా ఎట్లా వాటర్లో మునగలేదు కదా, ఇంకా సరే అని చెప్పని. ఇంకా అందులో మన స్పెషల్ డే బర్త్డే కాబట్టి సో కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే కంపల్సరీగా తీసుకోవాలని చెప్పని అయితే తీస్తూ ఉన్నాడు మా హస్బెండ్ అయితే. సో ఇంక ఇక్కడైతే ఒక బండ పెద్దది ఉంటుంది, అక్కడ నుంచి కూర్చొని తీస్తే మొత్తం కనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా అక్కడికి వెళ్ళగానే కోతులు అయితే ఎక్కువ ఉన్నాయండి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వెళ్ళినప్పుడు అయితే కోతులు.
ఎటు చూసినా కోతులే ఉంటే మన చేతిలో ఏదున్నా కానీ పెరుక్కునేస్తాయి. చాలా భయం వేసింది. ఇంకొంతసేపు అలా చూసుకొని అయితే ఇంకా స్వామి దర్శనం అయిపోయింది కాబట్టి ఇంకైతే రిటర్న్ వచ్చేసినాము. ఇంకా కోనకు పోయే ముందులోనే ఒక చిన్న పార్క్ ఒకటి ఉందండి. సో ఇంకా ఆ పార్క్లో కూడా వెళ్ళి కొంచెం టైం స్పెండ్ చేద్దామని అయితే వెళ్ళాము. అక్కడ కూడా చాలా బాగుంది, పిల్లలు కూడా బాగా ఆడుకోవచ్చు. అక్కడ శివయ్య దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కూడా కొంచెంసేపు టైం స్పెండ్ చేసామంటే ఫ్యామిలీతో బాగుంటుంది. ఈ హాలిడేస్లో ఎవరైనా వెళ్ళాలనుకుంటే కైలాస కోనకి వెళ్ళండి, చాలా బాగుంది. వాటర్ కూడా చాలా బాగా వస్తుందండి. పుత్తూరు నుంచి దగ్గరే మాకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే జర్నీ ఉంటుంది. చాలా బాగుంది. చాలా డేస్ అయింది నేను కూడా వెళ్ళి. సో ఇప్పుడైతే వాటర్ ఉంటాయో ఉండవు అనుకున్నాను, సమ్మర్ కదా, అయినా కానీ చాలా బాగుంది. ఈ హాలిడేస్కి అయితే చాలా రష్ కూడా ఉన్నారండి, ఉండరు అనుకున్నాను. ఇక్కడ చాలామంది కూడా వచ్చున్నారు. ఇలా నా స్పెషల్ డేని కొంచెం స్పెషల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నానండి. మీకు ఎలా నచ్చింది మా వీడియో? మా వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.